హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసరికి చూడండి, అసలు చాలా రోజులు అవుతుందన్నమాట ఫుల్ వీడియోస్ అనేది నేను vlogs, daily vlogs full videos అనేది షేర్ చేయక షార్ట్స్ అనేది పెడుతున్నాను, బట్ వ్లాగ్స్ అయితే పెట్టట్లేదు. ఇక నుండి అయితే డైలీ ఫుల్ వీడియోస్ అయితే మన డైలీ వ్లాగ్స్ అయితే వస్తుంటాయి. ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అందరూ కూడా మన వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్లనే మన వీడియోస్ అనేవి ఇంకొంతమందికి తొందరగా షేర్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. ఓకే, ఈ వీడియో వచ్చేసరికి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. అసలు నేను ఈరోజు అనుకోకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేసిన, పిల్లలకు కూడా తెలియదు నేను అసలు వీడియో తీస్తున్నానని చెప్పేసి. వాళ్ళు school నుండి వచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ కింద మక్కటుకులు అయితే వేయించేసాను. మేమైతే మక్కటుకులనే అంటాము, మరి మీరేమంటారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అసలు వీళ్ళకి తెలియకుండా వీడియో తీద్దామని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను, కానీ మా వాడైతే ఈజీగా కనిపెట్టేస్తాడు ఫోన్ పట్టుకోగానే. హాయ్ ఫ్రెండ్స్ అంటున్నాడు అనమాట. వాడనగానే ఈమె చూడండి, అసలు ఈ కొత్త నోట్స్ నిన్న అసలు ఆ నోట్స్ కొనిచ్చేదాకా ఒక టార్చర్ పెట్టేసింది మా స్మైలీ అయితే. మనం బయటికి వెళ్ళి ఆ నోట్స్ కొనిచ్చిన తర్వాతే ఆమె అసలు అప్పుడు కుదుట పడింది అనమాట. తీసుకొచ్చిన తర్వాత ఒక డ్రాయింగ్ వేస్తా అని చెప్పేసి నాతోనే వేయించింది. అది కూడా వీడియో మీకు కనిపిస్తుంది చూడండి. అది కూడా ఇక్కడ
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే నా కొత్త బుక్. నేను ఒక డ్రాయింగ్ వేసిన, ఎట్లుందో కామెంట్ చేయండి. ఈ డ్రాయింగ్ అయితే నేను వేసిన.
అది డ్రాయింగా?
కలర్స్ వేసినాక ఎట్లుంటుందో కామెంట్ చేయండి.
ఇదేం డ్రాయింగ్? ఇదేం drawing?
House drawing.
House drawing?
Yes, shapes తోటి గీసిన హౌస్ డ్రాయింగ్.
ఓకే, కానీ ఆ డ్రాయింగ్ వేసింది మాత్రం నేనేనండి. ఆమెకి ఏ రాదంటే నేనే వేసిన కదా.
ఎస్, మా ఫ్రెండ్కి నేను వేసిన. ఎస్,
ఏమన్నా స్మైల్గా సరే పో.
నిజంగా.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి ఇక్కడైతే నేను ఇంత ముందుకు మొక్క అయితే పెట్టానమాట ఒక తొట్టిలో, శంకుపూల చెట్టు. అది కొంచెం తీగ పారుతుంది కాబట్టి ఈ ప్లేస్ దానికి సెట్ కాదని చెప్పేసి ఇలా మెట్ల మీద అయితే పెట్టాను. అసలు పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఈరోజు నాకు ఇది ఒక పని అయిందనమాట. ఇక ఒక్కదాన్నే కాబట్టి మెట్ల పైకి ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం దాన్ని సెట్ చేయడమే కొద్దిసేపు ఒక 1 అవర్ పైనే పట్టిందనమాట. ఇక్కడ వచ్చేసరికి పైన మార్నింగ్ అయితే బట్టలు ఆరేసాను, వాటిని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇక్కడ మా స్మైలీ పాప వీడియో తీస్తుందండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి వీడియో ఎలా వచ్చినా కూడా. మీరు కనుక డైలీ ఫుల్ వీడియో అంటే ఫుల్ వీడియోస్కి సపోర్ట్ చేస్తే మాత్రం నేను ఖచ్చితంగా డైలీ వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేస్తుంటాను. మీ అందరి సపోర్ట్ అయితే ఉండాలి, ఉంటుందనే అనుకుంటున్నాను. ఆ హోప్తోనే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఖచ్చితంగా మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ చేయడం మిస్ చేయొద్దు. అలాగే ఈ వీడియోస్ అనగానే నార్మల్గా తీసేస్తుంటారు అనుకుంటారు, బట్ ఈ వీటి వెనకాల పడే కష్టం మాత్రం చాలా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసరికి నేను అంటే వీడియోస్ తీస్తే ఖచ్చితంగా ఒకరి సపోర్ట్ అయితే ఉండాలి. మా స్మైలీ పాప వీడియో తీస్తుంది కాబట్టి సరిపోయింది. అంటే మనకి ఇప్పుడు ఇందాక చూసారు కదా, ఇది ఫ్రంట్ కెమెరా పెట్టి చూద్దామని చెప్పి తీస్తున్నాను. అసలు నేను ఎక్కడో ఉన్నాను, అది ఎక్కడో ఉందన్నమాట. అంటే మనం బ్యాక్ కెమెరా అయితే వాళ్ళు మనం ఎక్కడికి వెళ్తున్నా మనం చేసే పనిని వాళ్ళు వీడియో తీస్తుంటారు. అట్లా సపోర్ట్ ఉంటేనే మనకి వీడియో తీసే వాళ్ళు ఉంటేనే మనం ఏం చేస్తున్నాం అనేది క్లియర్గా చూసే వాళ్ళకి కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఎంత ఫ్రంట్ కెమెరా పెట్టుకొని వీడియోస్ తీసినా కూడా అది క్లియర్గా ఉండదు. అందుకోసమనే నేను అసలు వీడియోస్ అనేది ఫుల్ వీడియోస్ అనేది నేను షేర్ చేసుకోను. ఎప్పుడు తీసినా కూడా ఆల్మోస్ట్ మీరు చూసే ఉంటారు, అన్ని ఫ్రంట్ కెమెరా పెట్టే ఉంటాయి. ఫుల్ వీడియో పెట్టి తీయాలంటే ఒక్క దగ్గర చేసే పని మాత్రమే ఫుల్ వీడియో రూపంలో అప్లోడ్ చేయొచ్చు. అంటే ఒకే ప్లేస్లో ఉండి ఏమంటారు దాన్ని స్టాండ్ పెట్టి తీస్తుంటాం కదా, అట్లా తీసుకోవచ్చు. బట్ ఎక్కడికి వెళ్ళినా మనం స్టాండ్ అయితే తీసుకొని వెళ్ళాం కాబట్టి ఒకరి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ వచ్చేసరికి గోడ పక్కకైతే చూసారు కదా, మొక్కలన్నీ అక్కడ పెట్టేసామన్నమాట. అది ఎందుకు పెట్టామనేది కూడా ఇప్పుడు చూడండి. ఇక్కడైతే మనకి ఇంటి ముందు మొత్తం కూడా ఇంతకు ముందుకు ఇట్లాగే సీసీ రోడ్డు ఉండే, మాకు సిమెంట్ది ఉండే. మేము ఇల్లు కట్టినప్పుడే ఇంటి ముందు సిమెంట్ చేయించుకున్నాం. బట్ మధ్యలో డ్రైనేజీ కాలువలు రావడం వల్ల వాటిని మళ్ళీ సిమెంట్ అంతా తీసేశారనమాట. అంత మట్టి మట్టి ఉండే మొన్నటి వరకు కూడా. ఇక్కడ పక్కకి మొక్కలు, కరివేపాకు చెట్టు పక్కకు మొక్కలు ఉండే, వాటిని అన్నింటినీ తీసేసాము. ఇక అసలు సిమెంట్ చేయించేసరికి మొక్కలన్నీ కూడా పోయినాయి. ఇక్కడ వచ్చేసరికి చూడండి, తొట్టిలో నేను కాకరకాయ మొక్క పెట్టానన్నమాట. ఇది కొద్దిగా అసలు ఈ చిన్నగా ఉందని చెప్పి దీన్ని వదిలేయొద్దండి. ఎందుకంటే ఇంతకుముందు కూడా నేను అసలు చిన్నగా ఉందిలే ఇదేం పెరుగుతుందిలే అనుకున్నా, బయట మట్టిలో పెట్టానన్నమాట. అప్పుడు అది ఫుల్ కాకరకాయలు అయితే కాసింది. ఇదైతే చూద్దాం మరి ఇది ఎట్లుంటుందో ఏమో తెలియదు. ఒక చిన్న పిందె అయితే వేసింది. ఇక్కడ వచ్చేసరికి ఇది ఓమాకు చెట్టు. ఇప్పుడు నేను పట్టుకుందేమో రణపాల మొక్క. ఇది వచ్చేసరికి ఆకు మీద కలర్ వస్తుంది. ఆల్మోస్ట్ మీకు ఇంతకు ముందుకు నేను ఇట్లాంటి వీడియోస్ అంటే మొక్కల వీడియోస్ అయితే చాలా అప్లోడ్ చేసిన మన ఛానల్లో ఫుల్ వీడియోస్ అనేది, అంటే వాటిని పెట్టిన దగ్గర నుంచి నెక్స్ట్ ఫుల్ వీడియోస్ కూడా అంటే అప్లోడ్ చేస్తానని చెప్పాను. బట్ నాకు అసలు వీడియో తీయడానికి సరిగ్గా ఎవరు లేరని చెప్పేసి వీడియోస్ ఏం తీయట్లేదు అనమాట, తీయలేదు కూడా. ఇక్కడ వచ్చేసరికి వీడియో మా స్మైలీయే తీస్తుంది, నేను ఎక్కడికి వెళ్ళినా తీస్తుంది అనమాట. చూస్తున్నారు కదా. ఈ వీడియో మాత్రం అసలు మీ మంచి ఏమంటారు మంచి మనసుతో సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను నెక్స్ట్ డైలీ వ్లాగ్స్ అనేది డైలీ ఒక వ్లాగ్ అయితే ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తాను. అది కూడా ఏ టైంకి అప్లోడ్ చేయాలనేది కూడా ఖచ్చితంగా ఒక నన్ను సపోర్ట్ చేసే వాళ్ళైతే కామెంట్ చేయండి. ఏ టైంకి అయితే మనకి మీరు ఫ్రీగా ఉంటారో వీడియో చూస్తారనేది కామెంట్ అయితే చేసేసేయండి. ఫుల్ వీడియోస్ ఏ టైంకి అప్లోడ్ చేయాలి ఈ వీడియోకి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసరికి చూడండి, బట్టలు నేను అంటే మా స్మైలీ పాప రాగానే నేను డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అక్కడ పెట్టేసిన. అది కాకుండా దానికి నచ్చింది వేసుకుందనమాట, అదే దాన్ని అడుగుతున్నా నేను. ఇక్కడ వచ్చేసరికి వాటర్ బాటిల్స్లో వాటర్ అయితే నింపేస్తున్నాను, వాళ్ళు ట్యూషన్కి వెళ్ళాలి కాబట్టి.
వాటర్ అయితే అసలు వాడికి ఈరోజు వాటర్ బాటిళ్ళలో పట్టుకోవడానికి కూడా టైం లేదనమాట. అలా ఆడుతున్నాడు బయట అయితే. ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా, బాటిల్స్ అయితే బ్యాగులలో పెట్టేస్తున్నా. అన్నీ రెడీ చేయాలండి, అంతే. మనం ఉన్నదే అందుకనమాట. అలా ఉంటుందన్నమాట. ఒక్కోసారి మాత్రం నేను ఇప్పటికి ఎన్నోసార్లు చెప్పినా, అంటే నేను బట్టలు పైకి వెళ్ళినప్పుడు, బట్టలు తీసుకురావడానికి వెళ్ళినప్పుడే చెప్పిన వాడికి నేను వాటర్ బాటిల్ నింపుకొని బ్యాగులు బయట పెట్టేసుకున్నానా అని చెప్పి. వాడు వింటాడా? వినడు. ఒకసారి చూడండి మీరు. నేను అసలు బ్యాగులు బయట పెట్టినా కూడా వాడు <laughs> ఇంట్లోకి రాడనమాట. ఒక్కోసారి అట్లా చేస్తాడు. వాళ్ళు ఇంకా ఆట అయిపోలేదు. నేను ఇప్పుడు వెళ్ళి వాళ్ళకి చెప్తున్నాను, టైం అయింది నాన్న, స్కూల్ టైం అయింది, ఇంకెంతసేపు ఆడతారని చెప్పేసి. ఇక్కడ చూడండి మా రాజా అసలు వీడియో తీస్తుంటే ఏడ కనిపిస్తానేమోనని ఏమంటారు దాచుకోవడానికే ప్రయత్నిస్తున్నాడు అనమాట. అయినా కూడా నేను ఎందుకు వదులుతాను, వీడియో అయితే తీసేసాను అనమాట, చూయించేశాను మీకు. చెప్తున్నా నేను, వాడు అసలు నేను వాడు వీడియోలో తీస్తానేమోనని వాడు అక్కడ దాచుకుంటున్నాడు. మా వాడు కొత్తగా చేస్తున్నాడు ఈరోజు. ఇక్కడ వచ్చేసరికి మా స్మైలీ పాప అసలు ట్యూషన్ టైం అవుతుంది, వాటర్ బాటిల్స్ నింపి పెట్టిన ఈమె వచ్చేసరికి ఇందాక మీకు ఒక డ్రాయింగ్ చూపించింది కదా, దానికి కలర్ వేస్తుంది అనమాట. టైం అయిపోతుంది అమ్మ తొందర నడు అని అంటే అప్పుడు ఆమె అన్ని క్లోజ్ చేసుకుంటుంది. ఇలా ఉంటుంది మా పిల్లలతోటి. మరి మీ పిల్లలతో ఎట్లుంటుందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఒక్కోసారేమో ఫాస్ట్గా రెడీ అవుతారు వాళ్ళంతట వాళ్ళే, ఒక్కోసారి మాత్రం నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా అది లాస్ట్కి నేనే చేయాలన్నమాట. పని మాత్రం వాళ్ళు చేసుకునే పని మనమే చేయాల్సి ఉంటుంది, అట్లుంటుంది అనమాట. మా పిల్లలతో మాత్రం అసలు ఒక్కోసారి ఒక్కొక్క రకంగా ఉంటుంది అనమాట. ఎప్పుడు ఒకే రకంగా మాత్రం అస్సలు ఉండదు. వాళ్ళంతట వాళ్ళు ఒకరోజు చేసుకుంటారు, నెక్స్ట్ ఒక్కో రోజు నేనే చేయాల్సి వస్తుంది అనమాట, అట్లుంటుంది. ఇక్కడ వచ్చేసరికి బ్యాగులు కూడా నేనే బయట పెట్టేస్తున్నా. ఇప్పుడు వీళ్ళు నేను ఇందాక చెప్పినా కూడా వాళ్ళు బాల్ ఆట ఆడిరు, బ్యాట్ తీసి పక్కకు పెట్టినా కూడా బాల్తో ఆడిరు. ఆ బాల్ పోయి ఎదురుగా గడ్డిలో పడ్డదనమాట. దానికోసం వెతుకుతున్నారు. ఇక్కడ చూడండి నేను చూపిస్తా వాళ్ళు ఏం చేస్తున్నారో. ఇంటి ముందు మొత్తం అసలు అందులో ఎక్కడ దొరుకుతుందో చెప్పండి, అదంతా కూడా గడ్డి ఉంది ఇంటి ముందు. అయినా వాళ్ళు ఊరుకుంటారా? మొత్తానికి బాల్ అయితే తీసుకొచ్చుకున్నాడు. మా స్మైలీ బ్యాగ్లో బుక్స్ చదురుకుంటుంది, మెష్ డోర్ పెడుతుంది. స్కూల్కి ట్యూషన్కి వెళ్దాం మమ్మీ లేట్ అవుతుందని చెప్పేసి. నేను అసలు బైక్ కీస్ కూడా తీసుకురాలేదు, తీసుకురా అని చెప్తే అప్పుడు తను బయటకు వచ్చి కీస్ తీసుకురావడానికి వెళ్తుందనమాట. అలా ఉంటుంది. నేను డైలీ నేనే స్కూల్కి, ట్యూషన్కి, స్కూల్ నుండి తీసుకురావడానికి, తోలు రావడానికి నేనే తీసుకెళ్తుంటానమాట. ఎందుకంటే మా సార్ ఎట్లాగో మార్నింగే వెళ్తుంటాడు, తనది స్కూలే కాబట్టి మార్నింగే తనైతే ఇంకా 7కే వెళ్తాడు స్కూల్కి. అలా ఉంటుంది పరిస్థితి. డైలీ వీళ్ళతోటి నేనే అనమాట ఇక తీసుకురావడం, తోలి రావడం అనేది. ట్యూషన్కి అయితే వీడు అప్పుడప్పుడు సైకిల్ తీసుకెళ్తాడు, ఒక్కోసారి తీసుకెళ్ళడు. స్కూల్కి అయితే ఖచ్చితంగా డైలీ సైకిల్ మీదనే వెళ్తుంటాడు. ఇక్కడ వచ్చేసరికి నా స్కూటీ అందరికీ తెలిసిందే కదా. ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేసిన ఆల్రెడీ నా స్కూటీ వీడియో. ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎట్లుంది నా స్కూటీ, బాగుందా లేదా అని చెప్పేసి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్.